ఉపాధ్యాయ బృందానికి, పత్రికా సోదరులకు, పిల్లలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఇక్కడికి చాలామంది టీచర్లు కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇంకా రావాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు. గతంలో ఉన్న స్టాఫ్ దాదాపు 70-60% చేంజ్ అయ్యారు కాబట్టి 90% ఈ స్కూల్కి చాలా పెద్ద చరిత్ర ఉంది. మోస్రా స్కూల్ అంటే మనమందరం ఇక్కడ చదివినా చదవకపోయినా, నేను ఇక్కడ చదువుకోలేదు, ఈ స్కూల్కి చాలా పెద్ద చరిత్ర ఉంది నిజామాబాద్ జిల్లాలోనే. దీనికి ఇప్పటికి కూడా చాలామంది స్కూల్ పేరు చెప్పగానే ఈ స్కూల్కి ఏది అవసరం ఉన్నా ఈ స్కూల్ గురించి సాయం చేయడానికి చాలామంది విద్యార్థులు, ఇక్కడ చదువుకున్న విద్యార్థులు, ఉన్నత పొజిషన్ ఉన్న వాళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. 2014లో వర్ని మండల్ జెడ్పీటీసీగా ఉన్నప్పుడు మేడం అప్పుడు కూడా ఉన్నారు. ఈ స్కూలు బాగా శిథిలావస్థలో ఉంటే, ఈ స్కూల్కి వస్తూ పోతూ ఉంటే, అప్పుడు మన మంత్రి గారు పోచారం శ్రీనివాస్ వ్యవసాయ శాఖ మంత్రి ఉండే, ఇటు మన సొసైటీ చైర్మన్ రామన్న ఉండే, ప్రతి ఒక్కరం పోయి సార్కు ఈ స్కూల్ గురించి చెప్తా ఉంటే, అప్పుడు ప్రభుత్వ పరంగా ఇప్పుడు పల్లె బాట, మన ఊరు మనబడి వచ్చినప్పుడు స్కీము లేకుండే, ఈ స్కూల్కు రూమ్స్ తేవాలంటే చాలా ఇబ్బంది వచ్చింది. ఒకటి రెండు రూమ్లు ఎమ్మెల్యే గారు ఇచ్చేవారు, కానీ దాదాపు 10-15 రూములు కావాలంటే ఇబ్బంది అయ్యేది. సార్, ఈ స్కూల్ బాగా ఇబ్బంది ఉంది, కొత్త స్కూల్ కట్టుకోవాలి, దీన్ని ఏ విధంగా మొత్తం డిస్మెంటల్ చేసి మంచిగా కట్టాలి అని సార్కి అడుగుతా ఉంటే ఫండ్స్ లేవు విద్యాశాఖలో, అదే స్కూల్ కట్టాలంటే అన్ని రూమ్స్ లేవు అని చెప్పేవారు.
మేము ఒకసారి గట్టిగా వెళ్ళి, సార్ స్కూల్ బాగా ఇబ్బంది అవుతుంది, దాదాపు 420 స్ట్రెంత్ ఉండే అప్పుడు, మంచి సక్సెస్ స్కూల్ సార్ ఇది మండలంలోనే, దీనికి ఏ విధంగా మేము చేయాలంటే అప్పుడున్న ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఎస్డిఎఫ్ ఫండ్స్ ద్వారా సపరేట్ నిధులు ఈ స్కూల్కి దాదాపు 88 లక్షలు అప్పుడు 2017లోనే తేవడం జరిగింది. తర్వాత సార్ స్పీకర్ అయ్యారు, మళ్ళీ ప్రభుత్వం మారింది, మళ్ళీ కొన్ని కోరికలు కోరడం జరిగింది. దాన్ని మళ్ళీ ఎన్ని రూములు కావాలి అన్ని రూములు కూడా మళ్ళీ మంజూరు చేసుకోవడం జరిగింది. ఆ కోరికలో భాగంగా ఏంటంటే అంతటా గవర్నమెంట్ స్కూల్ GPS 1 కడతారు, కానీ ఇక్కడ మనం అందరం వెళ్ళి రిక్వెస్ట్ చేసుకొని మాకు ఇక్కడ జిఏ ఉండదు సార్, కింద గ్రౌండే ఉండాలి, అది యూ షేప్లో ఉండాలి, మాకు అడ్మినిస్ట్రేషన్ బాగుంటుంది, ఇక్కడ ఉన్న ఉపాధ్యాయ బృందం అంతా వచ్చి ఈ విధంగా చేసుకుంటే బాగుంటుందంటే గ్రామస్తుల సహకారంతో వెళ్ళి సార్ గారిని ఒప్పించి ఒక 2 రూమ్ తగ్గినా సరే డబ్బులు సరిపోకున్నా సరే ఇస్తాను అని చెప్పి ఈ విధంగా కట్టుకోవడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే అక్కడ స్కూల్ ఉండాలి, స్కూల్లో చెప్పేవారు బాగుండాలి, ఆ స్కూల్కు సహకరించే వాళ్ళు నాయకులు బాగుండాలి. మా వంతు సహకారం 10 ఏళ్ల నుంచి దాదాపు ఈ స్కూల్కి ఏది కావాలన్నది మేము ముందుకు వచ్చి చేయడం జరిగింది. మాకు ఒక కోరిక ఉండే, ఒక డైనింగ్ సెక్షన్ కాకుండా అప్పుడు కలెక్టర్ గారు వచ్చినప్పుడు దీన్ని మేము డైనింగ్ సెక్షన్ని ఇండోర్ స్టేడియంగా చేసుకుంటామంటే నారాయణ రెడ్డి కలెక్టర్ ఇక్కడ రావడం జరిగింది. మన ఊరు మన బడిలో ఏదైతే స్కూల్కి వస్తున్నాయో అవన్నీ మీరు ముందే చేసుకున్నారు కాబట్టి ఇస్తాను ఇవ్వడం జరిగింది. మన ఇప్పుడు ప్రభుత్వం మారడంతో కొన్ని నిధులు ఆగిపోయి అది అదే విధంగా ఉండిపోవడం జరిగింది. టాయిలెట్స్ కూడా మనం ప్రభుత్వం వారు ఇవ్వకముందే కట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఇచ్చిన టాయిలెట్స్ కన్నా మనం బ్రహ్మాండంగా దాతల సహకారంతో కానీ ప్రభుత్వ సహకారంతో కానీ కట్టుకోవడం జరిగింది. ఇక్కడ మాకు కోరిక ఉండేది 11th 12th standard కూడా పైన కట్టుకొని ఈ మండలంలోని చుట్టుపక్కల 20 గ్రామాలకు ఇక్కడ జూనియర్ కాలేజ్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశం మీద మేము అనుకున్నాము. ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రభుత్వం రాక మాకు కొన్ని ఇబ్బందులు వచ్చినాయి. రేపు వచ్చే వారికి కూడా మా సహకారం ఖచ్చితంగా ఉంటుంది. మేము ఇక్కడ రేపు రాబోయే రోజుల్లో హోదాగా మాట్లాడకపోవచ్చు, కానీ ఈ ఊరు వాడిగా ఇక్కడ ఒక మాకున్న సత్తతోటి ఈ స్కూల్కి మేము ఏ విధంగా సహాయపడగలమో మా వంతు సహకారం ఖచ్చితంగా ఉంటుంది. ఈ స్కూల్కి ఏ అవసరం వచ్చినా ఇక్కడ ఉన్న ఉపాధ్యాయ బృందం కానీ ఇక్కడ హెచ్ఎం గారు కానీ మాకు ఫోన్ చేస్తే మా వంతు సహకారం ఖచ్చితంగా ఉంటుంది. హోదాలు చేయడానికి అవసరం లేదు, మనిషికి మనసు ఉండాలి, మనసు ఉన్నప్పుడు మార్గం దొరుకుతుంది. ఆ మార్గంతో ఇవన్నీ మేము చేసుకున్నాము. రేపు రాబోయే రోజుల్లో కూడా మాకు హోదా ఉన్నా లేకపోయినా మా సహకారం ఖచ్చితంగా స్కూల్కి ఉంటుంది. మీరు కూడా ప్రతి ఒక్కరూ ఈ స్కూల్కి మంచి పేరు తెచ్చే విధంగా, సక్సెస్ స్కూల్ని నిలబెట్టే విధంగా, ఇందాక మన ఎంఈఓ మేడం చెప్పినట్టు వర్ని మండలంలోనే సక్సెస్ స్కూల్గా నడుస్తుంది కాబట్టి ఆ పేరుని ఇంకా మున్ముందుకు తీసుకెళ్ళాలి, మంచి సక్సెస్గా చేసుకోవాలి. మనము ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు మన పేరు ఏ విధంగా వస్తుంది అంటే మనం ఏదైనా చేసినప్పుడు వస్తుంది. ఏదో తిన్నామా పన్నామా, లేకుంటే ప్రభుత్వం ఇచ్చిన జీతం తీసుకోవడమా, ప్రభుత్వం ఇచ్చిన బెనిఫిట్ తీసుకోవడమా కాకుండా మనకు ఏతో పనిచేయాలి, ఇష్టంతో పనిచేయాలి, కష్టంతో కాకుండా. మేము అదే విధంగా పనిచేసి చాలా సంతృప్తిగా ఉన్నాము ఈరోజు. ఎందుకంటే మేము కావాల్సిన మండలానికి కావాల్సినవి కావచ్చు, గ్రామాలకు కావాల్సినవి కావచ్చు, మ్యాక్సిమంగా మేము సార్ ఒప్పించి తేవడం జరిగింది. ఆ సంతృప్తి మాకు ఉన్నది. మీరు కూడా ఇక్కడికి వచ్చి ఈ స్కూల్కి ఏదైనా మంచి పేరు తేవాలి, పిల్లల్ని మంచి ర్యాంకులు తేవాలి, సక్సెస్ఫుల్ తేవాలన్నప్పుడు పనిచేసినప్పుడు ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. ఆ ఎయిమ్తో పనిచేయాలి. గతంలో ఉన్న వాళ్ళు కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేశారు. మీరు కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తారని మేము ఆశిస్తున్నాము. మా సహకారం కూడా మీకు ఖచ్చితంగా ఉంటుంది. అంటే మీరు చేయాలని కాదు, ఇష్టంతో చేసి స్కూల్ని ఇదే విధంగా ముందుకు తీసుకెళ్తే మేము ఎక్కడున్నా మీకు మేము వచ్చి ప్రతిదీ కూడా సహకరిస్తాం. ఎందుకంటే మీరు ఒక 4 అడుగులు ముందుకేస్తే మేము మీకు 5 అడుగులు ముందుకేయడానికి ఉంటుంది. అదేవిధంగా గతంలో ఉన్న ఇక్కడ స్టాఫ్ చేయడం జరిగింది. నేను వారికి ప్రత్యేకంగా ఇక్కడ పనిచేసి వెళ్ళిపోయిన స్టాఫ్ కానీ, ఇక్కడ ఉన్న స్టాఫ్ కానీ, ఈ స్కూల్కు సహకరించిన ఆ ఉపాధ్యాయ బృందానికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే అది ఇక్కడ చదివే పిల్లలు మా వాళ్ళు కాకపోవచ్చు, కానీ రేపు పొద్దున ఇక్కడ స్కూల్ పేరు వచ్చిందంటే మా ఊరు పేరు వస్తుంది, మీకు పేరు వస్తుంది, అందరికి పేరు వస్తుంది. కాబట్టి ఈ పిల్లలే మన దేశాన్ని కానీ మన రాష్ట్రాన్ని కానీ ఏలే పిల్లలు. ఇక్కడ ఎవరో ఏమవుతారో చెప్పలేము. కానీ రేపు పొద్దున పిల్లలు వచ్చేసి నేను సార్ దగ్గర చదువుకున్నా, పలానా స్కూల్ చదువుకున్నా అంటే మనకు ఆ గౌరవం పెరుగుతుంది. కాబట్టి ఆ గౌరవం మనకు కావాలి. ఎంత డబ్బున్నా ఎంత ఇదున్నా మనకు ఎంబడి రాదు. ఒకటి వచ్చేది మన పేరు ఒకటే. కాబట్టి అన్నిటికన్నా మించింది విద్య. కాబట్టి ఆ విద్యను మనకు అందించినప్పుడే మంచి పేరు వస్తుంది. ఆ విద్యనే మనము పిల్లలకి మంచి ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.